పాక్ కు భారీ నష్టం. వంద మంది ఉగ్రవాదులు హతం. ముప్పై ఐదు నలభై మంది పాక్ సైనికులు మృతి. ఉగ్రవాదుల ఏరివేత, సూత్రధారుల ఊచకోతే లక్ష్యాలుగా ఆపరేషన్ సింధూర్ వాటిని సాధించాం. దుస్సాహసాలకు పాల్పడితే భారీ మూల్యం తప్పదు మీడియా సమావేశంలో డీజీఎంవో రాజీవ్ ఘయ్. యుద్ధంలో నష్టాలూ భాగమే మన పైలట్లు సురక్షితం వాయుసేన D G A O air marshal A K Bharti. Pak విమానాలు కొన్ని కచ్చితంగా కూలాయని స్పష్టీకరణ. కరాచీ సహా భూమ్మీద, సముద్రంలో ఎంపిక చేసిన లక్ష్యాలపై దాడి దాడికి అరేబియా సంద్రంలో యుద్ధ నౌకలు. పాక్ నేవీ హార్బర్కే పరిమితమైంది వైస్ అడ్మిరల్ ప్రమోద్. పీవోకేను తిరిగి ఇవ్వాల్సిందే. ఉగ్రవాదులను భారత్కు అప్పగించాలి. ఇవి జరిగితేనే పాకిస్థాన్తో చర్చలు. మాకు ఎలాంటి మధ్యవర్తిత్వం అక్కర్లేదు. అమెరికా ఉపాధ్యక్షుడు వాన్స్కు మోదీ స్పష్టం చేసినట్లు సీఎన్ఎన్, ఇండియా టుడే కథనాలు. ఇంటెలిజెన్స్ హెచ్చరికలతోనే మోదీకి వాన్స్ ఫోన్. వైట్హౌస్ వర్గాలను ఉటంకించిన సీఎన్ఎన్. ఉన్నత స్థాయి సమావేశం నిర్వహించిన మోదీ పాక్ నుంచి బుల్లెట్లొస్తే శతఘ్నులతో బదులు. కాల్పుల విరమణ ఉల్లంఘన జరిగితే ఆర్మీ చీఫ్కు సర్వాధికారాలు ఇస్తూ ఆదేశాలు. అలా ఎలా విరమిస్తారు? కాల్పుల విరమణకు ఒప్పుకోవడంపై పలువురి వ్యతిరేకత. యుద్ధంలో పైచేయి మనదే అయినా విరమణ ఏంటని ధ్వజం. పాక్పై దొరికిన పట్టును బిగిద్దామని ప్రధాని మోదీ నేతృత్వంలో జరిగిన భేటీలో నిర్ణయం. అంతలోనే వెనక్కి తగ్గడంపై సర్వత్రా సందేహాలు. అమరుడా ఇక సెలవు. ప్రభుత్వ లాంఛనాలతో అగ్నివీర్ మురళీ నాయక్కు అంత్యక్రియలు. తరలివచ్చిన వేలాది జనం అశ్రునయనాల మధ్య అంతిమ వీడ్కోలు. ఉప్పొంగిన భావోద్వేగం అమర్ రహే అంటూ మిన్నంటిన నినాదాలు. పాడె మోసిన మంత్రి లోకేశ్ అంత్యక్రియలు చివరిదాకా అక్కడే. పార్థివ దేహానికి డిప్యూటీ సీఎం పవన్ ఘన నివాళి. ధైర్యంగా ఉండాలని నాయక్ తల్లిదండ్రులకు ఓదార్పు. పవన్ వ్యక్తిగతంగా ఇరవై ఐదు లక్షల ఆర్థిక సహాయం. ప్రభుత్వం తరపున యాభై లక్షలు, ఐదెకరాల భూమి, ఇంటి స్థలం వీర జవాన్ తండ్రికి ప్రభుత్వ ఉద్యోగం. కుటుంబానికి అండగా ఉంటామని సీఎం చంద్రబాబు భరోసా. మంత్రులు అనగాని అనిత, సవిత, సత్యకుమార్ నివాళులు అర్పించారు.